రాజశేఖర్ రెడ్డి గారు భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన ఇంతమంది గుండెల్లో గుడి కట్టుకొని ఉన్నారంటే కారణం ఆయన పెట్టిన పథకాలు. కొంతమందిని మనం మర్చిపోలేం, కొన్ని రోజులైనా కొన్ని దశాబ్దాలైనా కూడా. ఎందుకంటే పేదల కోసం ప్రవేశపెట్టిన పథకాలు అవి ఆయన తర్వాత ఎవరు ముఖ్యమంత్రి అయినా కూడా అవి తీసేయలేని పథకాలు. అలాగే తన కొడుకుని పరిచయం చేశారు 2009లో మొదటిసారిగా లోక్సభకి. తను ముఖ్యమంత్రిగా గెలిచారు. అదే టైంలో తను ఎంపీగా కూడా jaganmohanreddy గారు గెలిచారు. ఆ రోజు తన కొడుకుని పరిచయం చేసేటప్పుడు తను కూడా అనుకొని ఉండరేమో నా కొడుకు ముఖ్యమంత్రి అవుతాడని. కానీ తను మాత్రం ఇంకేదో చేయాలి ప్రజలకి, నా వల్ల ఇంకా ఏదైనా సహాయం చేయాలి అనుకోనే ఆ హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. కానీ తను మాత్రం ఇంకా jaganmohanreddy గారి రూపంలో బతికే ఉన్నారు. ఎందుకంటే ఈరోజు jaganmohanreddy గారు వచ్చిన తర్వాత కూడా నాకైతే ఆంధ్రాలో స్కూల్స్ చాలా బాగా నచ్చాయి. ఆ స్కూళ్ళు బాగు చేయించాలి అనే ఐడియా కానీ, ఆ పిల్లలకి మంచి చేయాలనే ఆలోచన కానీ చాలా బాగా నచ్చింది. స్కూల్స్ చూడండి, ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళకి ఏమాత్రం తీసిపోకుండా ఇంకా కొంచెం 2 అడుగులు ముందుకెళ్ళి వాళ్ళకి ట్యాబ్లు ఇవ్వడం కానీ, బుక్స్ ఇవ్వడం కానీ, బట్టలు ఇవ్వడం కానీ, షూస్ ఇవ్వడం కానీ, వాళ్ళకి ఫుడ్ చూడండి స్కూల్లో ఎంత బాగా పెడుతున్నారో. ఇంకా గవర్నమెంట్ స్కూల్స్కే పోతారు కదా పిల్లలు, గవర్నమెంట్ స్కూళ్ళు తప్ప ప్రైవేట్ స్కూళ్ళు పోయి చదువుకునే స్తోమత లేని వాళ్ళు. పిల్లల్ని చదివించాలని తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారు. వాళ్ళు పొద్దున్నుండి సాయంత్రం దాకా కష్టపడింది వాళ్ళ బుక్స్కి, వాళ్ళ ఫీజులు కట్టడానికే సరిపోతుంది కదా. ఇంకా వాళ్ళకి ఫుడ్ పెట్టాలి. jaganmohanreddy గారు అవేమీ లేకుండా ఇంకా అమ్మఒడి కింద పైసలు ఇచ్చుకుంటూ వాళ్ళని స్కూళ్ళల్లో జాయిన్ చేసుకుంటున్నారు కదా. ఇంకా పిల్లల గురించి చింత ఏముంటుంది తల్లిదండ్రులకి. ఫీజు రియంబర్స్మెంటు రాజశేఖర్ రెడ్డి గారు పెట్టారు కదా ఆ రోజు, అది కూడా ఎంతోమంది పిల్లలు ఈరోజు ఇంజనీరింగ్ చదువుకున్నారు కదా. ఇలాంటి పథకాల వల్లే జనాల గుండెల్లో నిలిచిపోయేది. పేదవాడికి ఏది అవసరమో అది తెలుసుకొని చేయగలిగిన వారే జనాల గుండెల్లో నిలిచిపోతారు కదా. అందువల్లనేనేమో రాజశేఖర్ రెడ్డి గారి తర్వాత అంత మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళల్లో jaganmohanreddy గారు కూడా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు చూడండి, పేదవారికి కావాల్సిందేంటి? విద్య, వైద్యం ఉచితంగా దొరికితే చాలు కదా. వాళ్ళు హ్యాపీగా బతికేయచ్చు, ఏదో ఒక పని చేసుకుంటూ.